P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నా పేరు డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు కార్యక్రమంలో యూరిక్ యాసిడ్ గురించి తెలుసుకుందాం. అసలు యూరిక్ యాసిడ్ అంటే ఏంటి? యూరిక్ యాసిడ్ వల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా యూరిక్ యాసిడ్ అనేది ప్రతి మానవునికి రక్తంలో ఉంటుంది. సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి మామూలుగా eight point five or ten వరకు ఉండే అవకాశం ఉంది ఆరోగ్యవంతులకి. మరి ఈ యూరిక్ యాసిడ్ పెరగడానికి గల కారణాలు వీక్షిస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో యూరిక్ యాసిడ్ పెరుగుతుంది, పెరగడానికి గల కారణాలు ఏంటి చూద్దాం. ఫస్ట్ ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ మనం తీసుకునే ఆహార పదార్థాలపైనే ఆధారపడి ఉంటుంది. దానివల్లనే యూరిక్ యాసిడ్స్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అలాగే మద్యపానం, టొబాకో ఇలాంటి అవలక్షణాలన్నీ కూడా పూర్తిగా మానివేయాల్సిన అవసరం ఉంటుంది. మరియు ఇంకా ఏంటంటే క్యాలీఫ్లవర్, చేమగడ్డ ఇలాంటివి మానివేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవి పూర్తిగా మానివేసినట్లయితే యూరిక్ యాసిడ్ అదుపులో ఉంటుంది. మరి ఈ యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మరీ ముఖ్యంగా యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు జెంట్స్లో నొప్పి రావడం, ప్రతి కీళ్ళలో నొప్పి ఏర్పడుతుంది. అక్కడక్కడ కీళ్ళల్లో వాచిపోతాయి, వాపుతో కూడుకున్నటువంటి నొప్పి ఉంటుంది. ఎముకల సాంద్రత అంటే మందం, డెన్సిటీ ఆఫ్ బోన్ కూడా క్రమంగా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ యూరిక్ యాసిడ్ తగ్గినప్పుడు, పెరిగినప్పుడు కీళ్ళ నొప్పి, ఎముకల నొప్పి, ప్రతి కీళ్ళలో నొప్పి ఎక్కువగా ఉండే అవకాశం ఎంతైనా ఉంది. నొప్పి, మంటతో కూడినటువంటి నొప్పి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఎప్పుడైతే కీళ్ళ నొప్పులు వస్తున్నాయో కాస్త అనుమానించి తప్పకుండా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయో అప్పుడు కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మంటతో కూడినటువంటి నొప్పులు ఉంటాయి, భరించలేనంత నొప్పి ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాల్లో deep fries, junk foods, noodles, శీతల పానీయాలు ఇలాంటివి పూర్తిగా మానివేయాల్సిన అవసరం ఉంటుంది. బయట ఆహార పదార్థాలను పూర్తిగా నిషేధించాలి, తీసుకోకూడదు. ఇలాంటివి చేసినట్లయితే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగడానికి ఆస్కారం లేదు. ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మనకు వచ్చినటువంటి యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గే అవకాశం ఉంది అనేది పరిశీలిద్దాం. ఎక్కువగా పులుపుతో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు అన్నట్లయితే ఇమ్లీ, చింతపండు రసం కానీ, సాంబార్ కానీ, చారు ఇలాంటి ఇత్యాది పదార్థాలను ఆహారంలో ఎక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది. అంటే పులుసు కర్రీస్ అని అంటాం, బెండకాయ పులుసు లేదా రకరకాల గడ్డలతో కూరగాయలతో పులుసులు చేస్తూ ఉంటారు. అది వారంలో రెండు మూడు సార్లు పులుసు కూరలు ఉండేలాగా చూసుకోవడం చాలా మంచిది. దాంతోపాటుగా అన్ని రకాల కూరగాయలు తినండి. కూరగాయల్లో మరీ ముఖ్యంగా ఆలుగడ్డ, వంకాయ, గుమ్మడికాయ, మిగతా సోరకాయ ఇలా అన్ని రకాల కూరగాయలను క్రమం తప్పకుండా తీసుకోండి. నిరభ్యంతరంగా భుజించండి. ఏమాత్రం అనుమానానికి తావివ్వకండి. ఇవి తినడం వల్ల ఎలాంటి అనర్థాలు జరగవు. మరీ ముఖ్యంగా లైమ్ పికిల్, లైమ్ జ్యూస్ ఏదైతే ఉందో నిమ్మరసం ఎక్కువగా వారంలో రెండు నుండి మూడు సార్లు తీసుకోండి. దాంతోపాటుగా ఆమ్ల, ఆమ్లకి అంటారు, ఉసిరి, పచ్చి ఉసిరి కానీ లేదా ఉసిరికాయ పెచ్చులు నాన ఎండబెట్టేసి పెచ్చులు తయారు చేసుకొని ఎండబెట్టేసి రోజు రెండు మూడు ఉసిరి పలుకులు చప్పరిస్తూ మింగినట్లయితే కూడా ఎముకలకి బలం చేకూరుతుంది, సాంద్రత పెరుగుతుంది. దానివల్ల కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. అంతేకాక అన్ని రకాల ఆహార పదార్థాలు నిరభ్యంతరంగా భుజించండి. ఈ డీప్ ఫ్రైస్ కానీ అలాంటివి పూర్తిగా మానివేయండి. పిక్కిల్స్, నిలువ పచ్చళ్ళు ఉంటాయి, నిలువ పచ్చళ్ళను పూర్తిగా మానివేయడం ఎంతైనా శ్రేయస్కరం. అలాగే పప్పు ధాన్యాలు, పప్పులతో కూడినటువంటి ధాన్యాలను పూర్తిగా మానివేయడం మంచిది. మాంసాహారాన్ని కూడా పూర్తిగా మానివేయడం చాలా మంచిది. దానివల్ల యూరిక్ యాసిడ్స్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది కనుక మానివేయండి. మరీ ముఖ్యంగా ఎముకలు గుల్లబారిపోయే అవకాశం ఉంటుంది. ఎముకల సాంద్రత ఏదైతే డెన్సిటీ కూడా తగ్గే అవకాశం ఉంది. బోన్స్ పైన అక్కడక్కడ క్యావిటీస్ ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్ కాస్త పెరుగుతాయో, ఒంటి నొప్పులు ఉన్నాయని మనకి గమనిస్తామో, తగ్గకుండా ఎల్లవేళలో కీళ్ళల్లో నొప్పి ఎక్కువగా రావడం సంభవిస్తున్నప్పుడు అలక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించడం చాలా మంచిది. అంతేకాని మీ అంతట మీరుగా మెడికల్ షాప్కి వెళ్ళి నొప్పి తగ్గడానికి గోళీలు వేసుకోవడం, ఒక నాలుగు రోజులు వేసుకోగానే పది రోజులు తగ్గిపోతుంది, మళ్ళీ నొప్పి వస్తుంది, మళ్ళీ గోళీలు వేసుకో, దానివల్ల ఏంటి అంటే ఇతర రకాలైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మీరు వా నొప్పికి వాడేటటువంటి మందులు వికటించి వింత వింత జబ్బులు, కొత్త రకం జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీ అంతట మీరుగా మందులు తీసుకొని వేసుకోకండి. అలాగే మెడికల్ షాప్లో నొప్పి గోళీలు కొనుక్కొని వేసుకోకండి. ఇలా చేయడం వల్ల శరీరం విషతుల్యమవుతుంది. ఈ నొప్పిలే కాకుండా ఇతరత్రా కొత్త రకం వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మందులు వికటించి ప్రాణాపాయం కూడా సంభవించే పరిస్థితి ఉంటుంది. కనుక అలా బయట మందులు కొనుక్కొని వాడకండి. ఈ మంచి ఆహార పదార్థ పళ్ళు ఏవైతే ఉంటాయో అన్ని రకాల పళ్ళు, సీజనల్ ఫుడ్స్ అన్నీ హాయిగా అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోండి. ఏ సీజన్లో వచ్చే ఫలాలను ఆ సీజన్లో తినండి. ఇప్పుడు వేసవికాలం మామిడి పళ్ళు వస్తాయి, తినండి. ద్రాక్ష పళ్ళు తినండి. ఆరెంజెస్, సంత్రాలు తినండి. మోసంబి తినండి. యాపిల్స్ తినండి. వాటర్ మిలన్, మస్కా మిలన్, ప్రతి పండు తినండి. ఏ రకమైన పండ్లు మానేయాల్సిన అవసరం లేదు. అన్ని రకాల పళ్ళను విరివిగా తినండి, ఆస్వాదించండి. వాటిని ఒక సిస్టమ్ లాగా, టేబుల్ లాగా తింటూ ఉండండి. మామిడి పళ్ళు విరివిగా తినండి అంటే రోజంతా తినడం అని కాదు, ఒకరోజు మామిడి పండు తినండి, ఒకరోజు అరటి పండు తినండి. ఆ విధంగా టేబుల్ లాగా ఒక్కొక్క రోజు ఒక రకమైన పళ్ళు తినండి. పళ్ళు తినలేని పరిస్థితుల్లో వాటి తాలూకు జ్యూస్ తీసుకొని తాగండి. అంతేకాని రెడీమేడ్ కూల్ డ్రింక్స్ ఏవి తాగకండి. కొత్త కొత్త రకాల కూల్ డ్రింక్స్ ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. న్యాచురల్లీ ప్రిపేర్డ్ ఫ్రూట్ జ్యూస్ అని చెప్పేసి వస్తున్నాయి. కానీ ఏవి కూడా న్యాచురల్ ఫ్రూట్ జ్యూసెస్ లేవు, తయారు చేయడం లేదు. కాబట్టి ఎలాంటి కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు తాగకండి. ఎందువల్లనంటే చాలా ప్రాణహాని ఉంటుంది. రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు కనుక మానివేయండి. టోటల్లీ కార్బైడ్ డ్రింక్స్ కనుక అవి వాటిలో ప్రిజర్వేటివ్ చేర్చి ఉంటాం కనుక మన శరీరానికి సరిపడదు. దానివల్ల మన శరీరంలో విషవాయువులు పేరుకొని పోతాయి, విష రసాయనాలు ఒంట్లో పేరుకొని పోతాయి. కాబట్టి అలాంటి ఆర్టిఫిషియల్ ఫ్రూట్ జ్యూస్ కానీ శీతల పానీయాలు అసలే సేవించకండి. పళ్ళను తాజాగా తీసుకొచ్చుకోండి. వాటిని పూర్తిగా శుభ్రపరిచి ఉప్పు నీటిలో ఒక పది నిమిషాలు ఉంచి ఆ పైన పళ్ళను కట్ చేసి కానీ అలాగే తినండి, లేదా వాటితో జ్యూస్ లాగా రసంలాగా తీసి తాగండి. దానివల్ల ఎన్నో రెట్ల లాభం మనకు ఉంటుంది. శరీరానికి అన్ని రకాల పోషక విలువలు అందుతాయి. తద్వారా శరీరం కూడా తాజాగా, ఉల్లాసంగా, మనోల్లాసంగా ఉంటుంది. పరిశుభ్రమైన రక్తం మన శరీరానికి అందుతుంది. పూర్తి ఆక్సిజనేటెడ్ బ్లడ్ అందుతుంది కనుక రక్త ప్రసరణలో ఎలాంటి లోపాలు ఉండవు. దాంతోపాటుగా మినరల్స్ పేరుకొని పోయి ఉండవు కనుక యూరిక్ యాసిడ్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు ఎన్నెన్నో తీసుకోవడం ఎంతైనా మంచిది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు డీప్ ఫ్రైస్ కానీ, నూడిల్స్ కానీ, fry foods, junk foods, cakes, burgers, pizzas, cheese ఇలాంటి ఆర్టిఫిషియల్ ఆహార పదార్థాలను ఏ పరిస్థితుల్లోనూ భుజించకపోవడం చాలా మంచిది. అన్ని రకాల ఆహార పదార్థాలను హెచ్చుతగ్గులు కాకుండా సమయానుకూలంగా టేబుల్ లాగా ఒక్కొక్క రోజు ఒక రకమైన ఆహార పదార్థాన్ని తీసుకోండి. అన్నీ సమపాళ్ళలో తీసుకోండి. అలాగే ఆరు రకాల రుచులు ఉండేలాగా మన భోజనంలో ఏర్పరచుకోండి. తీపి, పులుపు, ఒగరు, కారం, చేదు ఇలా ఆరు రకాల రుచులు ఉంటాయి. ఆరు రకాల రుచులని తప్పకుండా మన తినే ఆహారంలో చేర్చుకోండి. ఇలా చేర్చుకున్నట్టయితే ఎలాంటి అనారోగ్యం కలగదు, ఎటువంటి దుష్ఫలితాలు కలిగే అవకాశం లేదు. తద్వారా యూరిక్ యాసిడ్ కూడా పెరగకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ ఆహార నియమంలో తీసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆహార నియమాలను తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తున్నాను. ఎప్పుడైతే మనకి ఒళ్ళు నొప్పులు మొదలైనాయో అప్పుడు అనుమానించి మనం వైద్యం దగ్గరికి వెళ్ళినట్లయితే రక్త పరీక్షలు జరిపి అందులో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయా అనేది గమనించి దానికి మనకి సరిపడేటటువంటి దిశానిర్దేశం చేస్తారు. ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయో అప్పుడు మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే మనకి కీళ్ళ నొప్పులు ఎక్కడెక్కడైతే ఏ పార్ట్లో అయితే నొప్పులు ఎక్కువగా వస్తున్నాయో ఆ పార్ట్లో సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. చేతి మణికట్టు వద్ద, ముంజేయి వద్ద లేదా వేళ్ళ కనుపుల వద్ద, అంటే ఇలా కీళ్ళు కీలు కీలు కీలుకి నొప్పి వస్తుంది. లేదా కాలు ముందర బొటన వేలికి నొప్పి రావడం, ఎర్రగా మారిపోవడం, మంట రావడం సంభవిస్తుంది. ఇలాంటి లక్షణాలన్నీ కూడా యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు వస్తుంటాయి. ఇలా ఈ లక్షణాలు ఏర్పడ్డప్పుడు తప్పనిసరిగా మీరు వైద్యులను సంప్రదించండి. అలక్ష్యం, అశ్రద్ధ మాత్రం చేయకూడదు. ఇలా యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు మరి ఏమైనా గృహ వైద్య విధానాలు ఉన్నాయా అని ఆలోచించినట్లయితే వైద్య విధానాలు లేవు. అప్పటికప్పుడుగా టెంపరీగా సింపుల్గా మామూలుగా ఈ నారాయణ తైలం కానీ పెయిన్ ఆయిల్స్ ఉంటాయి, ఆర్థోఫెన్ ఆయిల్ ఇలాంటివి తీసుకొని ఎక్కడైతే మనకి ఎఫెక్టెడ్ ఏరియా నొప్పి ఎక్కువగా వస్తుందో ఆ ప్రాంతంలో ఆయిల్ని అప్లై చేసి కాపడం పెట్టినట్లయితే కాస్త ఉపశమిస్తుంది. అలాగే అశ్రద్ధ ఏమాత్రం చేయకుండా నొప్పులు వచ్చినప్పుడు తప్పకుండా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అలక్ష్యం చేసినట్లయితే చూపించుకుందాంలే తగ్గుతుంది అని చెప్పేసి అశ్రద్ధ అలక్ష్యం చేసినట్లయితే కీళ్ళలో నొప్పి అలాగే ఉండి కీళ్ళు బిగుసుకుపోయే అవకాశం ఉంది. అలాగే అశ్రద్ధ ఏమాత్రం చేయకుండా నొప్పులు వచ్చినప్పుడు తప్పకుండా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అలక్ష్యం చేసినట్లయితే చూపించుకుందాంలే తగ్గుతుంది అని చెప్పేసి అశ్రద్ధ అలక్ష్యం చేసినట్లయితే కీళ్ళలో నొప్పి అలాగే ఉండి కీళ్ళు బిగుసుకుపోయే అవకాశం ఉంది. అంటే మూమెంట్స్ రావు, not movement all in joints అన్నమాట. అంటే వేలు దగ్గరికి రాకపోవడం, ఇలాగే బిగుసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రారంభ దశలో ఈ వ్యాధి ఉన్నప్పుడే తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి. ఈ యూరిక్ యాసిడ్ వ్యాధికి ఆయుర్వేద వైద్య విధానంలో సులభతరమైనటువంటి చికిత్సలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఈ వ్యాధిని తగ్గించడానికి వైద్య చికిత్సా విధానాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా, జాగరూకతతో తప్పకుండా ఒక నొప్పి తగ్గే వరకు వారం రోజులు పది రోజులు మందులు వాడి మానేయడం వల్ల మళ్ళీ మళ్ళీ నొప్పులు పెరిగే అవకాశం ఉంది. యూరిక్ యాసిడ్ లెవెల్స్లో ఫ్లక్చువేషన్స్, హెచ్చు తగ్గులు మాటి మాటికి రావడం సంభవిస్తుంది. అలా అలవాటుగా మారి, హ్యాబిటేట్ అంటారు, అలవాటుగా మారి హెచ్చు తగ్గులతో ఎప్పుడో ఒకప్పుడు మరీ ఎక్కువగా అదుపు లేకుండా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రారంభ దశలో ఉన్నప్పుడు అవస్థలను, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు క్లియర్గా వైద్యులకు చెప్పండి. మీకు అవసరం ఉన్నటువంటి పూర్తి స్థాయి వైద్య చికిత్సలను ఇలా ఈ విధంగా పూర్తి స్థాయిలో వైద్య చికిత్సలను తీసుకోండి. ఆహారంలో నిర్దిష్టంగా కొన్ని రకాల ఆహారాలను మానివేయండి. ఇందాక చెప్పినట్టుగా పప్పు ధాన్యాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మానివేయండి. మరీ ముఖ్యంగా కందిపప్పు అంటాము, పూర్తి మానివేయడమే శ్రేయస్కరం. దాంతోపాటుగా రెడ్ మీట్, మటన్ కూడా పూర్తిగా మానివేయాలి. శీతల పానీయాలు ఇవన్నీ చెప్పున్నాము. ఇవన్నీ కూడా పూర్తిగా మానివేసి మరీ జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అసలు సమస్యే కాదు. అత్యంత త్వరగా త్వరితగతిన పూర్తిగా ఈ వ్యాధి నుండి బయటపడే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి అశ్రద్ధ, అలక్ష్యం చేయకుండా ఎప్పుడైతే మీ శరీరాంగాల్లో నొప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే, తగ్గకుండా అలాగే వస్తున్నాయి అనుకున్నట్లయితే తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి. అవసరమైనటువంటి వైద్య చికిత్సలను పొందండి. దానికి సంబంధించిన మందులను క్రమం తప్పకుండా, తూచా తప్పకుండా వాడండి. అలాగే ఆహార నియమాలను క్రమం తప్పకుండా పాటించండి. ఎంతకాలమైతే నిర్దిష్ట సమయం కేటాయిస్తామో వైద్య చికిత్సా కాలము అని చెప్తాము. ఎంత సమయం పడుతుంది చెప్తాము. రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల, మీ మీ అవసరాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి ఈ సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. ఏదైతే నిర్దేశించినటువంటి సమయం కాలం ఉంటుందో అంతకాలం వరకు తప్పకుండా ఏమాత్రం అనుమానానికి తావివ్వకుండా తప్పనిసరిగా మందులను పూర్తి స్థాయిలో మీరు వాడి ఈ యూరిక్ యాసిడ్ వ్యాధి బారి నుండి బయటపడతారని ఆశిస్తున్నాను. ఏదైతే ఈ యూరిక్ యాసిడ్ వస్తుందో వీళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఉట్టి ఒళ్ళు నొప్పులే అని చెప్పేసేసి చాలామంది అపోహపడుతుంటారు. కాబట్టి మరి మామూలు శారీరక నొప్పుల లేకపోతే యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వచ్చినటువంటి నొప్పులా అని చెప్పేసేసి తప్పకుండా నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు మనంగా నిర్ధారించుకోలేము కనుక తప్పకుండా వైద్యులను సంప్రదించండి. సంప్రదించినట్లయితే రక్త పరీక్ష ద్వారా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయో, మోతాదులు బాగా ఉన్నాయా, ఏమైనా హెచ్చుగా ఉన్నాయా పరిశీలించి దానికి సరిపడేటటువంటి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ అవస్థలకు లోనైతామో అప్పుడు అశ్రద్ధ చేయకండి. శారీరక నొప్పులు ఉన్నప్పుడు మామూలు నొప్పులు అని అపోహ పడడానికి వీల్లేదు. తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలో నిర్ధారించుకోండి. దీనికి ఏ పరిస్థితుల్లో అయినా ఒకవేళ యూరిక్ యాసిడ్ ఉన్నట్లయితే తప్పకుండా వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వైద్య చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ అంత మీరుగా స్వంత వైద్యం చేసుకోకూడదు. అలా చేసినట్లయితే మీరు నొప్పుల కోసం వాడుతున్నటువంటి మందుల వల్ల నొప్పి తగ్గుతుంది, కానీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ మరీ పెరిగిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల వాటి మందుల విష ప్రభావం వల్ల రకరకాల కొత్త కొత్త జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మా జాగ్రత్త. ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. ఏమరుపాటుగా ఉండండి. ఏ మాత్రం అలక్ష్యం చేయకండి. ఈ వ్యాధిని బారిన పడకండి. ఒకవేళ వచ్చినట్లయితే మంచి జాగ్రత్తలు తీసుకోండి. తగిన ఆహార నియమాలు పాటించండి. సమయానుకూలంగా తప్పనిసరిగా వైద్య చికిత్సలను పూర్తి స్థాయిలో తీసుకోండి. పూర్తిగా మిమ్మల్ని మీరు ఈ వ్యాధి బారి నుండి కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. సెలవు.